శ్రీరామ్ జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. నా పేరు తోట రామకృష్ణ. ఈరోజు allurisitaramarajudistrict rajabomegee మండలం చిన్నయపాలెం గ్రామం. ఈ గ్రామంలో ఎనిమిది మంది గిరి గర్భిణీ గిరిజన స్త్రీలకి సీమంతాలు చేయడానికి దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మేమందరం వచ్చామండి. ఈ గ్రామం పూర్తి గిరిజన గ్రామం. ఇక్కడ అందరూ గిరిజనులే నివసిస్తుంటారు. ఈ గిరిజనులోనే ఈ గర్భిణీ స్త్రీలందరూ గిరిజన మాతలు. వీళ్ళకి మన దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయాలి. అలాగే మంచి భవిష్యత్తు గల బిడ్డలు రావాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి సూర్యరత్నాలు గారు, అలాగే రాజా గారు, అలాగే స్వామీజీ స్వామీజీ మీ పూర్తి నామం అరుణానంద స్వామీజీ వారు, అలాగే ఇక లోకల్గా మాకు సహకరించే మా హిందూ ధర్మ కార్యక్రమాలు చేసే నమ్మి అప్పారావు గారు, అలాగే బంధం అనిల్ కుమార్ గారు, అలాగే మా మా భజన గురువు గారు, మా కార్యక్రమం ఎప్పుడు మాతో ఉండే మా భజన గురువు గారు గంగరాజు గారు, అలాగే రాము గారు, వీరందరూ.
వీరి పేరు రాము రాములు. సో ఇంకా అంగన్వాడీ టీచర్
అమ్మ మీ పేరమ్మా?
కుమారి అండి.
స్థానిక ఈ గ్రామం యొక్క
అంగన్వాడీ టీచర్ గారు
అంగన్వాడీ టీచర్ గారు కుమారి గారు, అలాగే నా భార్య కుమారి, అలాగే ధోనిపాలెం అంగన్వాడీ టీచర్ గారు,
రాములు.
రేవటిపాలెం అండి. రేవటిపాలెం అంగన్వాడీ టీచర్ గారండి.
రేవటిపాలెం అంగన్వాడీ టీచర్ గారు పేరు చిన్నారి చిన్నారి గారు.
పేరు చెప్పండి. చిన్నారు.
మేమందరం కలిపి ఈ మా యొక్క ఈ గర్భిణీ స్త్రీలకి కార్యక్రమం చేయడానికి ఇక్కడికి వచ్చాం. దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన దాతలందరికీ మా అందరి తరపున ధన్యవాదాలు.
ఫోన్ ఇవ్వండి, ఫోన్ తీసుకో, పేర్లు చదువుతాను, లాక్ తీసేవాడిని. ఈ యొక్క కార్యక్రమం కోసం సహాయకార సహాయ సహకారాలు అందించిన దాతలు అండి తాడేపల్లి దినేష్ గారు, శ్రీ సత్యసాయి వెలుగు భక్తి బృందం, శ్రీ మణికంఠ గారు, శ్రీ ఎం ఉదయ ఉదయ గారు, శ్రీ కె జగదీష్ గారు, శ్రీ సిహెచ్ వెంకట కిరణ్ గారు, శ్రీమతి శ్రీమతి భవానీ గారు, శ్రీ ప్రదీప్ గారు, ప్రదీప్ బాబు గారు, శ్రీ జిహెచ్ మురళీనాథ్ నాయుడు గారు, శ్రీమతి వై భవానీ గారు, శ్రీ ఊటుకూరి ఉట్టూరి స్వరాజ్ గారు, శ్రీ పి మహేందర్ గారు, పొత్తూరి చంద్రమౌళి గారు, శ్రీ పి రవి గారు, శ్రీ విఎన్విఎస్ స్వామి గారు, శ్రీ లోకేష్ గారు, శ్రీ బ్రహ్మ బ్రహ్మం గారు, శ్రీ ఎంఎస్ వరప్రసాద్ గారు, శ్రీ జె వీర సురేష్ బాబు గారు, శ్రీ రంగనాథ్ గారు, అన్నోన్ డానర్ ఒకరండి, ఆయన పంపించారు కానీ ఆయన పేరు తెలియదు, శ్రీ పి గురువూరి రెడ్డి గారు, శ్రీ వెంకట కృష్ణమోహన్ గారు, కొడాలి నాగేంద్ర గారు, కె మహేష్ కె మహేష్ గారు, శ్రీ వి భానుకిరణ్ గారు, శ్రీ శివశంకర్ గారు, శ్రీ ఏ సాయి రామ్ గారు, శ్రీ కె అరుణ అరుణ గారు. వీరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. స్వామీజీ గారు ఈ యొక్క కార్యక్రమం గురించి మాట్లాడతారు. స్వామీజీ గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని వేదాల్లో అమ్మవారి గురించి, మాతృస్వరూపిణి గురించి కొనియాడడం జరిగింది. వేదాల్లో చెప్పుకోవడం తప్ప మనం నిజంగా మాతృస్వరూపిణి అయినటువంటి ఆ తల్లుల్ని పూజ చేసుకోవాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళకి జన్మలిచ్చేటువంటి ఆ తల్లులని ముందు మనం పూజించుకోవడం కావచ్చు, సత్కరించడం కావచ్చు, వారిని ఆనందింపచేసేటువంటి ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి DaanaDharma ట్రస్ట్ వారు ఆ ట్రస్ట్ని ముందుకు నడిపించడం, అలాగే ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి గాను ధన వస్తు రూపేణా ప్రోత్సహిస్తున్నటువంటి ఎందరో మహామహులకి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ శ్రీమంతం చే జరుపుకుంటున్నటువంటి ఈ మాతృమూర్తులకి దేశాన్ని, సమాజాన్ని ముందుకు నడిపించేటువంటి ఒక ఝాన్సీ లక్ష్మి, ఒక భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ఇటువంటి వారిని వారికి జన్మనిచ్చి వారిని మంచి త్రోవలో నడిపించాలని, ప్రయోగ ప్రయోజకులుగా చేయాలని కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు మీపై ఎల్లవేళలా ఉండే విధంగా ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే DaanaDharma ట్రస్ట్ వారికి ఇక్కడున్న ఈ కార్యక్రమాన్ని జరపడందుకు గాను ఈ పరిసరాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లతో సహా ప్రతి ఒక్కరికి కూడాను మా తరపున శుభాభివందనాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వద్దులే సార్, వద్దులే.
గంగరాజు గారు మాట్లాడతారు అని అప్పారావు గారు మీరు మాట్లాడండి. పర్లేదు మాట్లాడండి, పర్లేదండి.
నేను మాడతామండి.
సరే అలాగే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు నిజంగా ఈ చెన్నైపాలెం గ్రామంలో, రాజమండ్రి మండలం జడ్డింగ్ పంచాయతీ చెన్నైపాలెం గ్రామం, ఈ గ్రామంలో ఎనమండు తల్లులకి సత్కరించుకోవడం అనేది ఈ DaanaDharma ట్రస్ట్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జ అమ్మ అంటే అమ్మని మించిన దైవం వేరేటి లేదు. చాలామంది చాలా రకాల దైవాలు చెప్తారు, కానీ తల్లిని మించిన దైవం వేరేటి లేదు. ఎందుకంటే అమ్మని మించిన ఇంకో వ్యక్తి ఎవరు లేరు. అమ్మే ప్రధానం మనకి. మనకి అమ్మ ఎంత గొప్పదంటే ఆనాడు ముస్లిం కాలంలో మన భారతదేశాన్ని హిందువులను ఊచకోత కోస్తున్న సమయంలో ఛత్రపతి శివాజీ లాంటి మహానుభావుని తయారు చేసింది ఒక అమ్మ. అలాగే ఝాన్సీ లక్ష్మీబాయిని వాళ్ళ అమ్మ తయారు చేసింది. అలాంటి మహామహా వీరుల్ని, మహా మన దేశాన్ని ఉద్ధరించే ఒక మహాపురుషుల్ని ఎలా మనం స్వామి వివేకానంద గారిని తలంచుకుంటే ఆ తల్లి కూడా శివుడికి పూజ చేసేదట. ఆ శివుడిని ఒకటే కోరుకుండేదట ఆవిడ్ని, ఆ శివుణ్ణి, అమ్మ ఇప్పుడు నేను కనే ఈ బాబు దేశాన్ని ఉద్ధరించాలి అని స్వామి నాకు అలాంటి బాబుని ఇవ్వండి అని చెప్పి ఆ స్వామిని దండం పెట్టుకునేదట. అలాంటిది ఆ స్వామి వివేకానంద జన్మించిన తర్వాత దేవుడు అనేవాడు లేడు అని నాస్తికుడిగా తయారయ్యాడట. ఆ తల్లి కొంచెం బాధపడేదట, ఇదేంట్రా నేను దేవుడు దేవు దేశాన్ని ఉద్ధరించే కొడుకునమంటే దేవుడే లేడు అనే కొడుకు పుట్టాడు నాకు అని చెప్పి మళ్ళీ శివుడిని ఆరాధించేదట ఆ తల్లి. తల్లి ఆరాధిస్తే లాస్ట్కి ఏమయ్యాడు ఆయన, ఒక మంచి గురువు చేతిలో పడి, రామకృష్ణ పరమహంస అనే గురువు చేతిలో పడి ఆయన ప్రపంచాన్నే ఉద్ధరించే మహానుభావుడిగా ఎదిగాడు. ఎవరో స్వామి వివేకానంద. పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రపంచ దేశాలకల్లా మా జీసస్సే గొప్ప అని ఒక స్వార్థ బుద్ధితో అమెరికా దేశం వాళ్ళు మహాసభ ఏర్పాటు చేస్తే అక్కడికి మన భారతదేశం నుంచి స్వామి వివేకానంద వెళ్ళాడు. వెళ్ళి భారతదేశం యొక్క అప్పుడు మనం ఇంకా బానిసలుగా ఉన్నాం. మనం పద్దెనిమిది వందల తొంభై మూడులో మనం బ్రిటిష్ వాళ్ళకి బానిసలుగా ఉన్నాం. అలాంటి టైంలో అమెరికా దేశం వెళ్ళి మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాడు ఆయన మహానుభావుడు. ఇంచుమించుగా ఆరు ఏడు సంవత్సరాలు అక్కడ ఉండి కొంత టీముని తయారు చేశాడు. ప్రపంచానికే వెలుగెత్తి చాటి చెప్పిన మహనీయుడు మన స్వామి వివేకానంద. అలాంటి జీవిత చరిత్రలు చదువుతుంటే అలాంటి అలాంటి పిల్లల్ని కనాలని ఆ తాపత్రయం, అలాంటి పిల్లల్ని కని మన దేశాన్ని ఉద్ధరించాలి, మన దేశాన్ని కాకపోయినా మన గ్రామాన్ని ఉద్ధరించాలి, మన పేరు నలుది నలుదిశల వాళ్ళని చాటి చెప్పి ఇలా తయారు చేయాలి మన పిల్లల్ని. ఎందుకంటే తల్లే ప్రథమ గురువు పిల్లలకి. కాబట్టి అలాంటి మహాపురుషుల్ని, అలాంటి మహానుభావుల్ని మీరు ఈ లోకానికి పరిచయం చేస్తారని కోరుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చిన హిందూ నేషన్ ఫౌండేషన్ రామకృష్ణ గారికి, దాన DaanaDharma ట్రస్ట్ ట్రబుల్స్ ట్రస్ట్ వారికి, హృదయపూర్వక నా గురువు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తల్లులకి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంటే ఇప్పుడు శ్రీమంతాలు జరుపుకుందాం.
తీసుకోండి
ఆ, మొదట స్వామీజీ మీరు మీ ద్వారా అక్షంతలు వేయండి.
రండి అమ్మా, మీరు
మీరు కెమెరాకి అడ్డంగా పక్క తప్పుకోవాలి.
ఆ?
మీరు వెళ్తే అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు నిల్చోవాలి.
ఆ.
మీరు స్వామీజీ పెట్టండి. ఎందుకంటే రాదు స్వామీజీ.
తీసేయండి అమ్మా.
జాగ్రత్త సార్ మీరు.
మీరు ముందుకు జరగండి, బాగా చివరకున్నారు. భవతి శతాయుష్యాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి నో వాంఛాఫలితస్తు అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయుష్యాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సత్సంతాన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు దాంపత్యానుకూల్యతా ప్రాప్తిరస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆరోగ్యమస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు. అమ్మ మీరు వంగి దండాలు పెట్టాలి, అలాంటివి చేయకూడదు. శతమానం భవతి శతాయుష్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు వంశాభివృద్ధిరస్తు సత్సంతాన ప్రాప్తిరస్తు.
ఇంకా మీరు ఇంకేమైనా ఉన్నాయి?
అక్షింతలు వేయండి కొంచెం.
అందరినీ యాక్షన్ లేదు.
మీరు వేయండి కలిపి, ఇద్దరు కలిపి వేయండి,
అయిపోయిన వాళ్ళు పక్క వచ్చండి,
ఇద్దరు కలిపి కూడా వేయండి. అమ్మ రండి,
ఇలా కిందకు వచ్చండి.
అటు నుంచి వద్దాం. కొద్ది కొద్దిగా, ఎక్కువ ఎక్కువ
వెనక్కి పడతారు నాన్న, ముందుకు రండి.
ఒక పక్క నుంచి రమ్మని అందరినీ.
కొద్ది కొద్దిగా.
నాగేశ్వర గారు చూడండి, నవ్వకండి, చూడండి.
అమ్మా, మనం అందరం సనాతన ధర్మంలో ఉన్నాం. సనాతన ధర్మం అంటే ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో సర్వే జన సుఖినో భవంతు అంటే సర్వ జనాలు కూడా సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని, లోక సమస్త సుఖినో భవంతు అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి జీవి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే మానవుడే దేవుడు, మానవుల్లో దేవుని చూడమని కోరుకునే, అలాగే మొ మనం మనకి మొట్టమొదటి దైవాలు తల్లిదండ్రులు అని చెప్పిన గొప్ప ధర్మం మన సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మంలో మీరు అందరూ కొనసాగుతూ మన భావి భారత పౌరులను కూడా ఈ ధర్మంలో తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ మనందరికీ ఇలాంటి అవకాశం కల్పించిన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి మనందరి తరపున ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.